కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తెగడ గ్రామ పంచాయతీ పరిధిలో గల తెగడ భద్రకాళి సమేత వీరభద్రస్వామి కళ్యాణ మహోత్సవం శనివారం జరుగుతుందని ఆలయ అర్చకులు యలమందల భాను ప్రకాష్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తరతరాలుగా ఆలయం ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు, ఇది వంశ పారంపర్యంగా ఆలయ బాగోగులు చూసుకుంటూ మహాశివరాత్రి ఉత్సవ జాతర నిర్వహిస్తున్నామని, గత ఏడాది కంటే ఈ శివరాత్రి జాతరకు లక్షలాదిగా భక్తులు విచ్చేసి మొక్కులు తీర్చుకునే అవకాశం ఉందన్నారు.
జర్నలిస్ట్ టుడే న్యూస్ వారికి నమస్కారములు. మహాశివరాత్రి ఫిబ్రవరి పద్దెనిమిది తేగడ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి దేవాలయంలో విశేషంగా వందల సంవత్సరాల నుంచి జరుగుతున్నట్లుగానే ఈ సంవత్సరం కూడా జరుగుతుంది. ఉత్సవమూర్తి వారి గోదావరి నదీ స్నానం, సుంకు కొలవటం, నారసాల సంబరం, పాగోళ్ల సంబరం, అగ్నిగుండ ప్రారంభము, అగ్నిగుండ ప్రవేశము, కొండ ఎత్తు ప్రభల మధ్య తేగడ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి ఊరేగింపులో స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహింపబడుతుంది. కావున భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొని తరించగలరు. మహాశివరాత్రి పద్దెనిమిది. వీరభద్రస్వామి శతకము, ఈ తేగడ యొక్క స్థల పురాణాన్ని డాక్టర్ చింతలపూడి వెంకటేశ్వర్లు గారు, మా గురువు గారు, డ్రాయింగ్ మాస్టారు కాలం చేశారు, వారు రాశారు. అలాగే వీరభద్ర దయతో విజయమిమ్ము అని డాక్టర్ దేశరాజు వెంకట కృష్ణమూర్తి గారు, తెలుగు పండితులు, వారు కూడా స్వామివారి కోసం ఓ శతకం రాశారు. ఇలా వందల సంవత్సరాలుగా అనేక మంది తెలుగు పండితులు, కవులు ఈ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారిని, తేగడ గ్రామాన్ని ఎప్పుడూ కూడా వారు వారి పద్యాలతో కొలుస్తూ ఉంటారు. ఈ తేగడకు తేగడ అనే పేరు కూడా సీతాదేవి జాడ తెలియడం కోసం ఈ తాలిపేరు నదిలో లక్ష్మణుణ్ణి శ్రీరాముడు లక్ష్మణ తే గడ అని చెప్పడం వల్ల ఈ ఊరికి తేగడ అని స్థల పురాణం అని చెబుతూ ఉంటారు. మహాశివరాత్రి మహాశివరాత్రి జాతరలో భక్తులందరూ కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొని భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి యొక్క తీర్థప్రసాదములు స్వీకరించి తరించగలరు. ఇట్లు ఆలయ కమిటీ.